బాబు ఏ దేవుడు అంటే ఇష్టము?
లక్ష్మీ నరసింహస్వామి.
బోలో లక్ష్మీనరసింహ స్వామికి కి కి రైట్.
జై జై జై.
శంకర రైట్ దా.
ఇంకోసారి వస్తా,
బోలో నరసింహ స్వామికి కి కి. ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు. సోపు, షాంపూ, బకెట్, జగ్గు, టువాలు, ఇంకో జత ఎక్స్ట్రా డ్రెస్. ఎక్కడ రావాలి? ఇక్కడికే వచ్చి రిపోర్ట్ చేయాలి ఎయిట్ థర్టీకి. రైట్, రెడీయా? దిగదాలకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? పిల్లచాడు తెలుసు కదా, అక్కడ ఇంకా గుండు దగ్గరికి వెళ్ళాలి దిగిదాల. అక్కడ కూడా వెళ్ళి సైలెంట్ కూర్చోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావాలి నా దగ్గరికి. ఓకేనా? రెడీయా? లైన్ గానే పోవాలి. ఎట్ట పోవాలి? ఒక్క నిమిషం ఆగండి, వస్తున్నా. ఆ army cutting ఎందుకు తీస్తారో చెప్తా. ఆర్మీలో చూస్తారుగా, ఎందుకు అందరూ ఒకే కటింగ్ పెట్టుకొని ఉంటారు తెలుసా ఎవరికన్నా?
ఆర్మీలో ఉండే సోల్జర్స్ ఎందుకు షార్ట్ హెయిర్ని మెయింటైన్ చేస్తారు? దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ది hygiene and clean. Short hair వల్ల ఈజీగా వాష్ చేసుకోవచ్చు, క్లీన్గా ఉండొచ్చు, డాండ్రఫ్ మరియు స్కిన్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటాయి. ఫారెస్ట్, డెజర్ట్ వంటి ప్లేసెస్లో డ్యూటీ చేసే టైంలో లాంగ్ హెయిర్ని మెయింటైన్ చేయడం కష్టం. సెకండ్ది సేఫ్టీ కోసం. హెల్మెట్, గ్యాస్ మాస్క్ తలపైన కరెక్ట్గా ఫిట్ అవ్వాలంటే షార్ట్ హెయిర్ ఉండాలి. వార్ టైంలో ఇది చాలా ముఖ్యం. థర్డ్ది లో మెయింటెనెన్స్. సోల్జర్స్ యొక్క డైలీ స్కెడ్యూల్ చాలా బిజీగా ఉంటుంది. షార్ట్ హెయిర్ వల్ల హెయిర్ మెయింటెనెన్స్ చేయక్కర్లేదు, దాంతో సోల్జర్స్కి టైం సేవ్ అవుతుంది. ఫోర్త్ది discipline and unity.
రెడీయా బాబు? ఏ దేవుడికి మొక్కుంటావు?
Short hair discipline ని రిఫ్లెక్ట్ చేస్తుంది.
ఏ దేవుడు అంటే ఇష్టము?
అందరి హెయిర్ స్టైల్ ఒకే విధంగా ఉండడం వల్ల సోల్జర్స్ మధ్య ఎలాంటి డిఫరెన్సెస్ లేకుండా వాళ్ళ మధ్య టీమ్ స్పిరిట్ అండ్ యూనిటీ పెరుగుతుంది.
హర హర మహాదేవ చెప్పు. శంభో శంకర రైట్ దా.
అందుకని చాలా దేశాల ఆర్మీ సోల్జర్స్
బాబు ఏ దేవుడు అంటే ఇష్టము?
లక్ష్మీ నరసింహస్వామి.
బోలో లక్ష్మీనరసింహ స్వామికి కి కి రైట్.
జై జై జై.
సైలెంట్ కూర్చో. దయచేసి మళ్ళీ కొట్టు.
ఇంకోసారి వస్తా, ఇంకో జగ్గు.
బోలో నరసింహస్వామికి కి కి. ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పు. ఆ ఒక్క నిమిషం బాబు, మీరు ఎంతమంది ఉన్నారు? ఇటు చూడు, ఇటు చూడు మీరు. ఆ ముకుందా, ముకుందా ఇక్కడికి వచ్చాయి, బకెట్ ఎత్తుకుని నువ్వు ఇక్కడికి వచ్చాయి. దాదాపు ఇరవై ఎనిమిది మంది బాయ్స్ ఉన్నారు. అందరిని తీస్తానన్న కాన్ఫిడెన్స్తో ఉన్నా, కాకపోతే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను కానీ చాలా టైం అయిపోయింది. ఒక పది పన్నెండు మంది దాకా తీశాను అంతే. మిగతా వాళ్ళందరికీ మా మండలమైనటువంటి ముదిబో పంపించాను. బట్ అక్కడ కొద్దిగా పిల్లల కటింగ్ సరిగ్గా రాలేదు, అదొక్కటి బాధేసింది. ఆర్మీ కటింగ్ అయితే తీయడం అయితే మొత్తానికి సక్సెస్ఫుల్గా జరిగింది.